హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Bhagya vlogs and beauty tips. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీలో చాలా మంది makeup artist అవ్వాలనుకుంటారండి. అలాంటి వాళ్ళకి నా వీడియోస్ అయితే తప్పకుండా యూజ్ అవుతాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎప్పటికప్పుడు వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మీకు డెఫినెట్గా మీరు అనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో నేనైతే సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. దానికి రీజన్ ఏంటంటే, సో నేను బ్యూటీషియన్ కోర్సు అలానే makeup course రెండు కూడా చేశానండి. ఖాళీ లేకపోవడం వల్ల వీడియోస్ అయితే షూట్ చేయలేదు, అలానే పోస్ట్ చేయట్లేదు అనమాట. నేను ఈవెంట్స్కి వెళ్తూ ఉన్నాను. సో అంటే మరీ అంత ఎక్కువ ఈవెంట్స్ అయితే ఏం రాలేదులేండి. మా సరౌండింగ్స్లో ఏవో చిన్న చిన్న ఈవెంట్స్ వస్తుంటే వాటికి వెళ్తున్నాను అనమాట. సో అందువల్ల వీడియోస్ చేయడానికి నాకు అసలు టైం సరిపోవట్లేదు. సో ఇక మీదట వచ్చే వీడియోస్ అన్నీ కూడా మేకప్ కోసం, బ్యూటీషియన్ కోసమే ఉంటాయి కాబట్టి మీకైతే యూజ్ అవుతాయి అనుకుంటే డెఫినెట్గా నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. సో ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నాలా ఎవరైనా makeup artist అవ్వాలనుకుంటే వాళ్ళకి చాలా డౌట్స్ వస్తాయి. ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడానికి ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుందండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. అంటే ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటంటే, మనం ఎంత చదువుకుని ఉండాలి, ఎంత మనీ ఖర్చు పెట్టాలి, ఇలాంటి డౌట్స్ అయితే వస్తాయండి. makeup artist అవ్వాలంటే అసలు చదువుతో సంబంధం లేదండి. మినిమం ఒక టెన్త్ చదివినా సరిపోతుంది. ఎందుకంటే ప్రొడక్ట్స్ మీద నేమ్స్ ఇంగ్లీష్లో ఉంటాయండి. అవి మనం చదివి అర్థం చేసుకునే అంత నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పీజీలు డిగ్రీలు అయితే చేయనవసరం లేదు. సో మినిమం ఒక టెన్త్ ఉండి ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుందండి. అలానే మేకప్ కోర్స్కి మనం ఎక్కడన్నా జాయిన్ అవ్వాలంటే ఎలాంటి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలని చాలా మందికి చాలా పెద్ద డౌట్ అనమాట ఇది. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ చూసినప్పుడు చాలా మంది ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్టులు ఉంటారు, ఎవరి దగ్గర నేర్చుకోవాలో తెలీదు, చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అనమాట. సో మనం మేకప్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నప్పుడు ఒక బెస్ట్ ఇన్స్టిట్యూట్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు కరికులం అనేది మనం ఫస్ట్ అడగాల్సి ఉంటుందండి. మేకప్ కోర్స్ నేర్చుకోవడానికి వెళ్ళిన వెంటనే మేడం మీ కరికులం ఏంటి అని అడగాలి. అంటే ఏంటంటే వాళ్ళు ఏం నేర్పించాలనుకుంటున్నారు అనేది ఆ కరికులంలో డీటెయిల్గా ఉంటుందండి. సో అంటే ఇన్ని సారీ ట్రేప్స్ ఉంటాయి, ఇన్ని హెయిర్ స్టైల్స్ నేర్పిస్తాము, ఇన్ని మేకప్ లుక్స్ నేర్పిస్తాము, ఇవన్నీ కూడా క్లియర్గా ఉంటాయండి ఆ కరికులంలోని. అలాంటి కరికులం ఇవ్వకుండా నోటు మాటతో చెప్పేసినట్లయితే మీరైతే అక్కడ జాయిన్ అవ్వని అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకే వాళ్ళు ఏం నేర్పిస్తారో ఒక క్లారిటీ లేనట్లయితే మనకి అసలు నేర్పించేది ఏమి ఉండదండి అక్కడ. అలా కాకుండా మేము అంతా ఒక సిస్టమేటిక్గా ఇలాగా ఇన్ని హెయిర్ స్టైల్స్ నేర్పిస్తాం, ఇన్ని సారీ ట్రేప్స్ నేర్పిస్తాం, ఇన్ని మేకప్ లుక్స్ నేర్పిస్తామని క్లియర్గా చెప్పినట్లయితే డెఫినెట్గా మీకు నేర్పిస్తారు. అలానే మీరు బాగా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లకు వెళ్ళిపోని అవసరం లేదు. మనకి దగ్గరలోనే తక్కువ బడ్జెట్లో నేర్పించే బెస్ట్ ఇన్స్టిట్యూట్లు కూడా ఉంటాయండి.
నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ మనీ ఖర్చు చేయాల్సి ఉంటుందేమో అని అనుకుంటారు, కానీ డెఫినెట్గా ఖర్చు చేయాలండి, ఎక్కువ మనీ అయితే అవుతుంది. మీరు ఒక ప్రొఫెషనల్ దగ్గర makeup course ఖచ్చితంగా బేసిక్ టు అడ్వాన్స్ నేర్చుకున్నట్లయితే ఈజీగా సెవెంటీ టు వన్ ల్యాక్ అయితే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అది ఖర్చు పెట్టిన తర్వాత మీరు ప్రొడక్ట్స్ కొనడానికి ఒక ఫార్టీ కే అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇంత మనీ ఖర్చు అంటే ఫస్ట్ చెప్పడం అయితే తక్కువ అమౌంట్ చెప్పినా మీరు అలా పెట్టుబడి పెడుతూనే ఉండాలన్నమాట. ఈ ప్రోడక్ట్ చూస్తారు, తర్వాత ఓ ఇది యూజ్ చేసిన తర్వాత ఇది యూజ్ చేస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుందేమో అనేసి నెక్స్ట్ వేరే ప్రోడక్ట్ మీద కూడా పెడుతూ ఉంటారనమాట. సో ఈజీగా ఒక వన్ ల్యాక్ అయితే అయిపోతుందండి. సో ఈ వన్ ల్యాక్ పెట్టుబడి పెట్టాం కదా, మనకి రావట్లేదు ఈవెంట్స్ అలా అనేసి బాధపడకూడదు. సో ఈ ఫీల్డ్లో ఏంటంటే మంచి ప్రొఫెషనల్స్ దగ్గర నేర్చుకుని సక్సెస్ అవ్వలేని వాళ్ళు ఉన్నారు. అలానే చాలా లోగా స్టార్ట్ చేసి చాలా తక్కువ చిన్న ఇన్స్టిట్యూట్లో నేర్చుకుని చాలా తక్కువ బడ్జెట్లో స్టార్ట్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఎవరి లక్ వాళ్ళదనమాట. కానీ మనం కష్టపడితే మనకి సక్సెస్ అనేది డెఫినెట్గా వస్తుంది. సో మన వర్క్ అనేది మనం ప్రాపర్గా నీట్గా చేసినట్లయితే మనకి ఈవెంట్స్ కూడా వస్తాయండి. ఇన్స్టాగ్రామ్లో నా ఛానల్ చూసి నాకు చాలా మందికి అయితే కాల్ చేస్తున్నారు. సో makeup course నేర్చుకోవాలి అని అంటే ప్రతి ఒక్కరిని అయితే నేను ఎంకరేజ్ చేస్తాను. కానీ నేను ఎంకరేజ్ చేసినంత మాత్రాన మీరు makeup course నేర్చుకోమని కాదండి. సో మీరు makeup course నేర్చుకోవాలి అనుకుంటే డెఫినెట్గా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ సరౌండింగ్స్లో ఎవరైనా మేకప్ ఆర్టిస్టులు ఉన్నారా, లేకపోతే మన ఏరియాలో ఈ makeup course నేర్చుకుంటే మనం క్లిక్ అవ్వగలమా, అలానే ఇన్స్టాగ్రామ్ని ఎలా యూజ్ చేసుకోవాలి, మన బిజినెస్ పరంగా ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈవెంట్స్ ఏమన్నా మనకు వస్తాయా. సో ఇప్పుడు సిటీలో ఉన్నారనుకోండి, మీరు makeup artist అయ్యారంటే ఏవో ఒక ఈవెంట్స్ వస్తూ ఉంటాయి అనమాట, చిన్న చితక ఈవెంట్స్ వస్తూ ఉంటాయి. అదే మీరు పల్లెటూరులో ఉన్నప్పుడు makeup artist అయ్యారనుకోండి, మీకు ఆ ఊర్లో ఒక్క ఈవెంట్ కూడా రాదండి. నేను చెప్తున్నాను, నేను నేర్చుకుని వన్ ఇయర్ అవుతుంది దగ్గర దగ్గరగా. మా ఊరు నుంచి అయితే నాకు ఒక్క ఈవెంట్ కూడా రాలేదు. నేను ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయడం వల్ల, వాళ్ళు చూసి కాల్ చేయడం వల్ల నా చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ నుంచి అయితే నాకు కాల్స్ వచ్చాయి. సో అలా అయితే నేను వెళ్ళి ఈవెంట్స్ చేసుకుంటున్నాను. సో పల్లెటూరులో ఏంటంటే మేకప్ మీద ఇంకా అవేర్నెస్ రాలేదండి. మేకప్ అంటే ఇంకా ఏదో భూతంలా చూస్తున్నారు ఇక్కడ. కాబట్టి makeup artist అవ్వాలా వద్దా అనేది మీ ఇంట్లో వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుని అప్పుడు మీరు వాళ్ళు ఓకే అంటే అప్పుడు makeup artist అవ్వండి ఉండాలి. సో వన్ ల్యాక్ పెట్టుబడి పెట్టాను, నాకు ఈవెంట్స్ రాలేదు అలా అనేసి ఇంట్లో కూర్చుంటే మీరు పెట్టిన పెట్టుబడి వేస్టే కదా. సో అలా కాకుండా మిమ్మల్ని మీరే ఇన్స్టాగ్రామ్ లో ప్రమోట్ చేసుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ త్రూ చాలా ఈవెంట్స్ అయితే వస్తాయి మీకు. మీ ఊర్లో పల్లెటూరు అనుకోండి, పల్లెటూరులో వచ్చే ఈవెంట్స్ కంటే మీరు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయడం వల్ల చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా మీకు ఈవెంట్స్ రావడం అయితే జరుగుతుంది. సో ఓన్లీ మీరు మీ ఊరిని మాత్రమే నమ్ముకుని అయితే మేకప్ కోర్సులో అయితే దిగొద్దండి. ఎందుకంటే పల్లెటూరులో వాళ్ళు ఎంకరేజ్ చేయరనమాట మేకప్ని. ఒకవేళ ఎంకరేజ్ చేసి ఎవరో చదువుకున్న వాళ్ళు ఉండి వచ్చి మేకప్ కోర్సు కోసం అడిగి ఈవెంట్కి బుక్ చేసుకున్నా అక్కడికి వెళ్ళి మనం ఈవెంట్కి ఎంత ఛార్జ్ చేస్తున్నామో అలా అనేసి చెప్పి మనం మేకప్ వేసినా కూడా ఎందుకు వెయ్యి రూపాయలకి చేస్తారా, రెండు వేలకి చేస్తారా, ఈ రకంగా అడుగుతారనమాట. మన ఒక్క ప్రోడక్ట్ కాస్ట్ వచ్చి, ఒక ఫౌండేషన్ కాస్ట్ వచ్చి ఫోర్ థౌజండ్ ఉంటుందండి. కానీ మనం వెళ్ళి వెయ్యి రూపాయలకి రెండు వేలకి మేకప్ వేయాలంటే వేయలేం కదా. సో అది అర్థం చేసుకోండి. దీంట్లో మనం ఎంతైతే పెట్టుబడి పెడతామో అంతే మనకి ఇన్కమ్ వచ్చే విధంగా చూసుకోండి. అంటే మీరు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి ఒకేసారి లక్ష రూపాయలు ఇన్కమ్ రావాలని అనుకోకండి. సో అంటే మనం వర్క్కి తగ్గ అమౌంట్ అనేది మనం ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈవెంట్స్కి వెళ్తూ ఉన్నారు, సో మీకు స్టార్టింగ్లోనే మీరు పెట్టిన బడ్జెట్ అంతా కూడా వచ్చేయాలంటే రాదండి, దానికి కొంచెం టైం పడుతుంది.
దీంతో
అలానే వెళ్ళినప్పుడు మీరు ఎలా ఉన్నారో అలా నార్మల్గా వెళ్ళిపోయారనుకో, ఏంటి ఈవిడే ఎలా వచ్చింది, కనీసం లిప్స్టిక్ కూడా పెట్టుకోలేదు, ఈవిడే ఎలా వచ్చింది, మమ్మల్ని ఎలా రెడీ చేస్తుంది అనే ఇంప్రెషన్ పోగొట్టుకునేలాగా మీరైతే వెళ్ళకూడదు అనమాట. సో మీరు కూడా చక్కగా గ్రూమ్ చక్కగా మేకప్ చేసుకుని, చక్కగా కొంచెం సింపుల్ మేకప్ అన్నా చేసుకుని ఈవెంట్స్కి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మా చుట్టుపక్కల వాళ్ళు, ఊళ్ళో ఉన్న వాళ్ళు ఇలా మేకప్ చేసుకుని వెళ్తుంది అలానే కామెంట్ చేస్తారని మీరు భయపడే వాళ్ళైతే ఈ ఫీల్డ్కి రావద్దు. సో దీనికంటే బెటర్ ఫీల్డ్స్ చాలా అయితే ఉన్నాయి. దీంతో పాటు నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అనమాట.
సో
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మంది makeup artist అవ్వాలి అనుకునే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, కానీ ఇంట్లో వాళ్ళు అయితే అస్సలు సపోర్ట్ చేయరు. మీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయకపోతే చాలా కష్టం అండి makeup artist అవ్వడం. ఎందుకంటే వన్స్ ఒకసారి మీరు కోర్స్ నేర్చుకున్న తర్వాత బయట ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఈవెంట్స్ మనకి మ్యాక్సిమం నైట్ టైమే వస్తాయండి. మ్యారేజెస్ అన్ని కూడా నైట్ టైమే ఉంటాయి. సో మ్యారేజెస్ నైట్ టైం ఉన్నప్పుడు మిమ్మల్ని ఇంట్లో వాళ్ళు పంపించలేదనుకోండి, మీకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. సో మీ ఇంట్లో మీ హస్బెండ్ కానీ మీ ఫాదర్ అండ్ మదర్ కానీ మీకు సపోర్ట్ చేసే వాళ్ళు అయ్యి ఉంటేనే ఈ ఫీల్డ్లోకి రావాలి. సో వన్స్ ఒకసారి మీరు బాగా మేకప్ చేసినట్లయితే నెక్స్ట్ అదే ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ మళ్ళీ పిలుస్తూనే ఉంటారు. ఈ నమ్మకంతో అయితే మీరు ఈ ఫీల్డ్లోకి రావచ్చండి. సో నేర్చుకున్న ఒక వన్ మంత్ టూ మంత్స్కి బాగానే ఉంటుందండి. తర్వాత నుంచి ఏంటబ్బా వన్ మంత్కి ఒక ఈవెంట్ కూడా చేయలేకపోతున్నాను నేను అన్న ఫీల్ అయితే వస్తుంది. సో అలా వచ్చినప్పుడు మీరైతే ఏం డిసప్పాయింట్ అవ్వద్దు. ఒక్కొక్క నెలలో ఒక ఫోర్ ఫైవ్ ఈవెంట్స్ ఉండొచ్చు, ఒక నెలలో ఒక్క ఈవెంట్ కూడా రాకపోవచ్చు. ఎందుకంటే ఎవ్రీ మంత్ ఇంత మనీ ఎర్న్ చేసుకుంటామని ఎవరు గ్యారంటీ ఇవ్వలేరండి. ఎందుకంటే ఒక నెలలో ఆషాఢం రావచ్చు, ఒక నెలలో మూడం రావచ్చు. దీనివల్ల వెడ్డింగ్స్ అయితే ఆగిపోతాయి, పూర్తిగా ఉండవు అనమాట. అలాంటప్పుడు మేకప్స్ మనకే కాదండి ఎవరికి రావు. మనకి వన్ మంత్ లో ఒక్కసారి ఈవెంట్ వచ్చింది అనుకోండి, అది ఏదో ఒక తక్కువలో ఒప్పుకున్నాం అనుకోండి, మళ్ళీ ఎప్పుడు వస్తుందో మనం గ్యారంటీ చెప్పలేము. ఒక టూ మంత్స్ అవ్వచ్చు, త్రీ మంత్స్ అవ్వచ్చు, లేదనుకుంటే అదే నెలలో ఇంకో ఈవెంట్ కూడా రావచ్చు అనమాట. సో దీనికైతే ఏ గ్యారంటీ లేదండి, మన కష్టమే మన ఫలితం అనమాట. సో సీజన్ ఉన్నా కూడా చాలా మంది మేకప్ ఆర్టిస్టులు అయితే ఖాళీగానే ఉంటున్నారు. మీరైతే నాకు ఎప్పుడు కూడా నెలకి ఇలాగా ఒక ఫిఫ్టీ కే సంపాదిస్తాను, ట్వంటీ కే సంపాదిస్తాను, థర్టీ కే సంపాదిస్తాను అనేసి ఈ ఫీల్డ్లోకి అయితే రావద్దు. సో మీరైతే కొంచెం ఓపికగా ఉండి నేను సక్సెస్ అవ్వగలను అని నమ్మి ఈ ఫీల్డ్లో అడుగు పెడితే బాగానే ఉంటుందండి. అలానే మీకు సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ సపోర్ట్ లేకపోతే makeup artist అవ్వడం అంత ఈజీ కాదు. మా ఇంట్లో అయితే మా హస్బెండ్ నాకు ఫుల్గా సపోర్ట్ చేస్తారు. నన్ను ఎక్కడికి ఈవెంట్ అయినా కూడా ఆయనే తీసుకెళ్తారండి. సో అలాంటి సపోర్ట్ ఉన్నట్లయితే మన ఇంట్లో ఎలాంటి ప్రాబ్లం రాదు. చాలా మంది నైట్ టైం ఈవెంట్లు ఏంటి, ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారు, లేదంటే నీ ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఆలోచిస్తే ఈ makeup artist course అయితే అసలు చెయ్యొద్దు ఇంట్లో. సో చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే makeup artist అయినా బ్యూటీషియన్ అయినా ఒకరే కదండి అని అడుగుతూ ఉంటారు. కాదండి, బ్యూటీషియన్ ఏంటంటే వాళ్ళు waxings, pedicure, manicure, hair hair cuts, next facials ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు ప్రొఫెషనల్స్ లాగా makeup artist అవ్వలేరండి. ప్రొఫెషనల్స్ లాగా వాళ్ళు మేకప్ చేయలేరు. వాళ్ళకున్న నాలెడ్జ్తో ఏదో మేకప్ అయితే చేస్తూ ఉంటారు తప్ప మరీ ప్రొఫెషనల్ అయితే చేయలేరు. సో వాళ్ళకి ఈ makeup course నేర్చుకున్న వాళ్ళకి చాలా తేడా అయితే ఉంటుంది. సో ఎవరైతే makeup artist అయ్యారో ఆ వాళ్ళు బ్యూటీషియన్ కోర్స్ అయితే చేయొచ్చండి. కానీ ఎవరైతే బ్యూటీషియన్ అయ్యారో వాళ్ళు makeup course అయితే చేయొచ్చు. కానీ బ్యూటీషియన్ కోర్స్ ఓన్లీ నేర్చుకుని బేసిక్ makeup course నేర్చుకుని makeup artist అవుదాం అంటే అవ్వదండి. ఒక ప్రొఫెషనల్ makeup artist వేసిన మేకప్కి ఒక బ్యూటీషియన్ వేసిన మేకప్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎవరైతే ప్రొఫెషనల్స్ దగ్గర మేకప్ కోర్స్ నేర్చుకుని మేకప్ ఆర్టిస్ట్గా అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు బ్యూటీషియన్ చేసే వర్క్ కూడా చేయలేరనమాట. వ్యాక్సింగ్, ఐబ్రోస్, పెడిక్యూరు, మెనిక్యూరు ఇలాంటివి అయితే makeup artist చేయలేరు. అంటే నేర్చుకుంటే చేయొచ్చండి, కానీ మేకప్ కోర్స్ చేసి నేను బ్యూటీషియన్ లాగా అన్ని చేసేస్తానంటే అవ్వదన్నమాట. అలానే ఎవరైతే బ్యూటీ పార్లర్ రన్ చేసుకుంటున్నారో వాళ్ళు వెళ్ళి ప్రొఫెషనల్లా makeup course చేద్దామన్నా కూడా అవ్వదు. వాళ్ళు నేర్చుకుని ఉంటే మాత్రమే చేయగలరనమాట. సో బ్యూటిషియన్ వేరు, makeup artist వేరండి. సో ఈ రెండు కూడా నేర్చుకున్నాను అనమాట నేను మీలో. సో ఈ makeup course అనేది ఎంత బాగా ట్రెండ్ అవుతుందో అంతే విధంగా కాంపిటీషన్ కూడా ఉందండి. కొన్ని రోజులకైతే నాకు తెలిసినంత వరకు ఇంటికి ఒక makeup artist వస్తారేమో అనిపిస్తుంది అనమాట. అంత ఎక్కువ మంది అయితే పెరిగిపోతున్నారు. సో ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలా మంది మేకప్ కోర్స్ అయితే చేస్తున్నారండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీ సరౌండింగ్స్ లో మీకు makeup artist గా మీకు గ్రోత్ ఉంటుందా, మీరు సక్సెస్ అవ్వగలరా లేదా లేదా ఇవన్నీ కూడా ఆలోచించుకుని మీరు ఈ ఫీల్డ్లోకి అయితే రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ బ్యూటిషియన్ కోర్స్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, నష్టాలు ఏంటో కూడా చెప్తానండి నెక్స్ట్ వీడియోలో. సో అప్పటి వరకు నా ఇన్స్టాగ్రామ్ ఐడిని అలానే నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye friends, take care.